ఇవాళ రెండు పనుల విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా combined B M R bulls, Y S R bulls, పెద్ద కొర్రపాడు గ్రామం, పెద్ద కొర్రపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒక్కడు ఐదించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి దాత ముప్పై వేల రూపాయల దాత బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్ వారు మొదటి బహుమతి ఎడ్ల జత యజమానికి అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గడ్డ చెప్పండి కొట్టాలి, ఉండేళ్ళ కొట్టరు. Okay right, thank you. రెండో బహుమతి
మీరన్నా పెట్టుకో. సీనన్నా కలిపేరా, శాలువా మంచిగా. ఏ శాలువాలు కలిపే ఇద్దరికి. ఉందిలే, ఏ ఉందిలే, ఉందిలే, ఉందిలే.
గౌరవనీయులు పెద్దలైనటువంటి శాలువతో సన్మానం చేస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టాలి మరి.
పట్టుకరా.
Okay right, thank you, thank you. రెండో బహుమతి సాధించిన వాళ్ళు Konidela. Okay right, thank you sir. మూడో బహుమతి సాధించిన వారు చేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాల.
పని మీద ఉండని.
రూపాయలు.
కొంచెం నాకు వదిలే.
ఐదో బహుమతి సాధించిన వారు వెంకటరమణ గారి చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, విజిల్స్ రావాలి మరి. ఆరో బహుమతి సాధించిన వారు గట్టిగా క్లాప్స్ కొట్టాలి, విజిల్స్ రావాలి మరి. క్లాప్స్ కొట్టండి. గౌరవనీయులు పెద్దలు, పిన్నాపురం గ్రామ ప్రజలకు, గ్రీన్ కో వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.